మన దేశంలో ఆడవాళ్లు ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. భర్త ప్రాణాల మీదకు వస్తే యముడినే ఎదిరించడానికి కూడా మన వాళ్ళు వెనకాడరు. అలాంటిది ఒక అండర్ వరల్డ్ గ్యాంగ్స్టర్ ఓ లెక్కే కాదు. తన భర్తను చంపాడని ఒక సాధారణ మహిళ గ్యాంగ్స్టర్ గా ఎలా మారిందో తెలుసుకుంటే దిమ్మ తిరిగిపోతుంది. హాలీవుడ్ క్రైమ్ థ్రిల్లర్ కి ఏ మాత్రం తీసిపోని స్వప్న దీది అలియాస్ అష్రఫ్ స్టోరీ ఈ వీడియోలో చెప్పుకుందాం. మీరు మా ఛానల్ కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకెంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. దావూద్ ఇబ్రహీం ఈ పేరు తెలియని ఇండియన్స్ ఉండరు. పంతొమ్మిది వందల తొంభై మూడు బాంబే వరుస పేలుళ్లకు కారణం ఇతగాడే. ఇంటర్నేషనల్ టెర్రరిస్టులతో చేతులు కలిపి ముంబై లాంటి మహానగరంలో అతను చేసిన మారణ హోమానికి ఎంతో మంది చనిపోయారు. ఇదొక్కటే కాదు, డ్రగ్స్, ఆయుధాలను మరియు అమ్మాయిలను సప్లై చేయడం వంటివి దావూద్ ఇబ్రహీం చాలా సింపుల్ గా చేసేవాడు. అండర్ వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీం తలుచుకుంటే అమితాబ్ బచ్చన్ లాంటి వ్యక్తి కూడా అంతమైపోవాల్సిందే. బాలీవుడ్ లో ఎంతో మంది సెలబ్రిటీలను తన చిటికన వేళ్ల మీద ఆడించాడు. ఎంతో మంది రాజకీయ నాయకులకు ఉచ్చపోయించాడు. అయినా ఇంతవరకు అతన్ని ఎవరు పట్టుకోలేదు. కానీ ఒకే ఒక మహిళ, సాదాసీదా హౌస్ వైఫ్, దావూద్ ఇబ్రహీం ని చంపాలని డిసైడ్ అయ్యింది. నేరుగా అతని స్థావరానికి వెళ్లి దాడి చేసింది. ఊహించడానికి ఇది నమ్మశక్యంగా లేదు కదా, కానీ ఇది రియల్ గా జరిగిన స్టోరీ. తుపాకీ ఎలా పట్టుకోవాలో దగ్గర నుండి దావూద్ సామ్రాజ్యంలోకి ఎలా అడుగు పెట్టాలో, ఢీ కంపెనీని ఎలా ఢీ కొట్టాలో కూడా నేర్చుకుంది. ఒక ముస్లిం స్త్రీగా ఎప్పుడు బుర్కా వేసుకునే ఆమె దాన్ని వదిలిపెట్టి జీన్స్, టీషర్ట్లు వేసుకుంది. బైక్ నడపడం కూడా నేర్చుకుంది. కళలో కూడా ఎప్పుడు అడుగు పెట్టని డాన్స్ బార్లోకి వెళ్ళింది. ఆమె ప్లాన్ వింటే మనకి కూడా ఆహా అనిపించక మానద్దు. ఆమె గురించి మాఫియా క్వీన్ ఆఫ్ ముంబై అనే బుక్ కూడా రాశారంటే అర్థం చేసుకోండి. ఆమె గురించి ఇప్పుడు ఈ స్టోరీలో డీటెయిల్ గా చెప్తాను, కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి టీవీలో India Pakistan match live telecast అవుతూ ఉంది. షార్జా క్రికెట్ గ్రౌండ్ లో జరుగుతున్న ఈ మ్యాచ్ విల్సీ ట్రోఫీలో ఫైనల్ మ్యాచ్. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ రెండు వందల అరవై రెండు పరుగులు తీసింది. తర్వాత ఇండియా నలభై ఏడు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. అకీబ్ జావేద్ వేసిన ఫస్ట్ బాల్ కి సచిన్ ఎల్బీడబ్ల్యూ చేశాడు. ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ అందరికీ గుండెలు బద్దలయ్యాయి. ఈ మ్యాచ్ ఇండియా ఓడిపోతుందని డిసైడ్ అయ్యి అందరు టీవీలు స్విచ్ ఆఫ్ చేయడానికి రెడీగా ఉన్నారు. అయితే ముంబైలో నాగ్పత్ ఏరియా, హుజ్రా ఏరియాలో ఉన్న ఒక ఇంట్లో ఒక ఆడమనిషి టీవీ చూస్తూ ఉంది. ఆమెకు మాత్రం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఆ మ్యాచ్ లో అనుక్షణం కనిపిస్తున్న ఓ వ్యక్తి మీద మాత్రమే ఆమె దృష్టి ఉంది. అతను ఒకప్పుడు ఇండియాని ఉచ్చపోయించాడు. అతనే దావూద్ ఇబ్రహీం. అతన్ని కన్నర్పకుండా చూస్తున్న ఆవిడ పేరు అష్రఫ్. అష్రఫ్ ఒక మామూలు హౌస్ వైఫ్. ముంబై ముస్లిం ఫ్యామిలీలో పుట్టిన అష్రఫ్ కి మహమ్మద్ ఖాన్ తో పెళ్ళయింది. అప్పుడు ఆమెకు టీనేజ్ కూడా దాటలేదు. ఏదో పెళ్లిలో ఆమెను చూసిన మహమ్మద్ ఖాన్ ఆమెతో ప్రేమలో పడి నిఖా చేసుకున్నాడు. అయితే తన భర్తకి అండర్ వరల్డ్ లో లింకులున్నాయి అనే విషయం ఆమెకు తెలియదు. తన భర్త అందరిలాగే దుబాయ్ వెళ్లి డబ్బులు పంపిస్తూ ఉంటే మురిసిపోయేది అష్రఫ్. అతని ప్రేమకు కరిగిపోయింది. అయితే మహమ్మద్ డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉండేవాడు. కానీ అతనికి ఇంత డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయో మాత్రం ఆమెకి తెలియదు. ఓ రోజు మహమ్మద్ ఆమెకు ఫోన్ చేసి నేను ఇండియాకి పర్మనెంట్ గా వచ్చేస్తున్నానన్నాడు.
ఇక మనిద్దరం కలిసి అక్కడే హాయిగా బతుకుదామని చెప్పాడు. అది వినగానే అష్రఫ్ ఎంతో సంతోషించింది. ఆ రోజు ఆమె తన భర్త కోసం ఎయిర్పోర్ట్ కి కూడా వెళ్ళింది. ఎయిర్పోర్ట్ నుండి బయటకు వస్తున్న మహమ్మద్ ని చూసి సంతోషంగా చేతులు ఊపింది అష్రఫ్. కానీ అంతలోనే అక్కడికి పోలీసుల వాహనాలు, అంబులెన్సులు వచ్చాయి. గుంపులు గుంపులుగా జనాలు ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చారు. ఎక్కడో బాంబు పేలిన శబ్దం వినిపించింది. తుపాకీ పేలుతున్న శబ్దాలు వరుసగా వినిపిస్తూ ఉన్నాయి. ఆ గందరగోళంలో అష్రఫ్ కి తన భర్త కనిపించడం లేదు. ఆ గుంపులోనే అతను మాయమైపోయాడు. అక్కడికి వచ్చిన పోలీసుల్ని తన భర్త ఆచూకీ చెప్పమని అడిగింది అష్రఫ్. వాళ్ళు తమకు ఏమీ తెలియదని జేజే హాస్పిటల్స్ కి వెళ్లి చూడమని చెప్పారు. పరుగు పరుగున జేజే హాస్పిటల్ కి వెళ్లిన అష్రఫ్ కి అక్కడ ఒక మూల తన భర్త డెడ్ బాడీ కనిపించింది. ఒక్కసారిగా ఆమెకు ప్రపంచం తలకిందులైపోయింది. ఇంతకీ తన భర్త ఎవరు? ఎందుకు అతని మీద దాడి చేశారు? దుబాయ్లో ఏదో బిజినెస్ చేసుకునే తన భర్తకు శత్రువులు ఎవరు? ఈ ప్రశ్నలు అష్రఫ్ ని వేధించాయి. పోలీసులు ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పిన డీటెయిల్స్ వినగానే ఆమెకు దిమ్మ తిరిగిపోయింది. తన భర్త పేరు మహమ్మద్ అని మాత్రమే ఆమెకు తెలుసు. కానీ అండర్ వరల్డ్ లో అతన్ని కాలియా అని పిలుస్తారు. అతను దావూద్ ఇబ్రహీం కింద పనిచేస్తాడు. అతను తనకు ఎదురు తిరగడంతో పోలీసులతో ఎన్కౌంటర్ చేసి చంపించాడు దావూద్ ఇబ్రహీం. ఆ క్షణంలో దావూద్ ని ఎలాగైనా చంపాలని అష్రఫ్ డిసైడ్ అయ్యింది. ఆ సమయంలో ఆమెకు అండర్ వరల్డ్ గురించి ఏమీ తెలియదు. దావూద్ ని ఎలా చేరుకోవాలో కూడా ఆమెకు తెలియదు. కానీ ఆమె గుండెల్లో మాత్రం పగతో రగిలిపోతోంది. దావూద్ అనుచరుల గురించి ముందుగా వివరాలు తెలుసుకుంది. ఆ టైంలోనే ఆమెకు హుస్సేన్ వాస్త్రా గురించి తెలిసింది. అతను ఒకప్పుడు దావూద్ కి చెంచాగా ఉండేవాడు. ఆ తర్వాత డి కంపెనీ నుండి బయటకు వచ్చి బ్రతుకుతున్నాడు. అతన్ని కలుసుకుని అష్రఫ్ తన పగ గురించి చెప్పగానే అతను గట్టిగా నవ్వేశాడు. అయినా సరే ఆమెలో అతనికి ఏం కనిపించిందో తెలియదు. కానీ నువ్వు దావూద్ని అంతం చేయడం చాలా కష్టం, అయితే అతనికి వెన్నుపోటు పొడవవచ్చు, అంతకంటే ముందు నువ్వు స్ట్రాంగ్ అవ్వాలి, నిన్ను నువ్వు కాపాడుకున్నప్పుడే దావూద్ లాంటి వాడితో పెట్టుకోగలవు అని అష్రఫ్ కు చెప్పాడు హుస్సేన్. అంతేకాదు, అష్రఫ్ పట్టుదల చూసి ఆమెకు దగ్గరుండి ట్రైనింగ్ ఇచ్చాడు. తుపాకీ ఎలా పట్టుకోవాలి, ఎలా కాల్చాలి, దావూద్ కంపెనీలోకి ఎలా వెళ్ళాలి, అక్కడ ఉన్న లూప్ హోల్స్ ఏంటి, ఇలాంటివన్నీ నేర్పించాడు హుస్సేన్. దావూద్ పై పగతో అతి తక్కువ టైంలోనే సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అన్ని నేర్చుకుంది అష్రఫ్. ఇక దావూద్ అనుచరుల స్థావరాల గురించి తెలుసుకుంటూ వాళ్ళ యాక్షన్స్ మీద దృష్టి పెట్టింది. వాళ్ళ గురించి పోలీసులకు కూడా సీక్రెట్ గా ఇన్ఫార్మ్ చేస్తూ ఉండేది. దాంతో పోలీసులు దావూద్ అనుచరుల స్థావరాల మీద దాడులు చేసి ఎంతో మందిని ఎన్కౌంటర్ కూడా చేశారు. ఇలా దావూద్కి చాలా నష్టం కలుగుతూ ఉండేది. దీని అంతటి వెనుక ఎవరున్నారనేది మాత్రం దావూద్కి తెలియట్లేదు. రోజులు గడుస్తున్న కొద్దీ అష్రఫ్లో పగ ప్రతీకారం మరింత పెరిగిపోతోంది. హుస్సేన్ని నమ్ముకుంటే దావూద్ దగ్గరికి వెళ్లడం సాధ్యం కాదని అష్రఫ్కి మెల్లగా అర్థమైపోయింది. అదే టైంలో ఆమెకి ముంబైలో ఉన్న మరొక డాన్ గురించి తెలిసింది. అతనే అరుణ్ గౌలీ. ఇక అరుణ్ గౌలీని కలుసుకొని ఆమె తన పగ గురించి చెప్పగానే అతను కూడా హుస్సేన్ లాగే మొదట నమ్మలేదు. ఎందుకంటే అష్రఫ్ ఒక ముస్లిం మహిళ, ఒక ముస్లిం మరొక ముస్లింని చంపడానికి ట్రై చేస్తుంది అంటే అరుణ్ నమ్మలేదు. దాంతో అతనికి నమ్మకం కల్పించడానికి ఆమె తన పేరు స్వప్నగా మార్చుకుంది. ఆ తర్వాత ఆమెకు అనుచరులు కూడా పెరిగారు. స్వప్న కాస్త స్వప్న దీది అయ్యింది. అయితే దావుద్కున్న క్రికెట్ పిచ్చి గురించి స్వప్న దీదికి తెలిసింది. అతను షార్జా క్రికెట్ స్టేడియంకి ఎలాంటి ఆయుధాలు లేకుండా వస్తాడు అని ఆమెకు బాగా తెలుసు.
ఆ టైంలోనే అతనికి అన్ని వైపులా తన అనుచరులను పెట్టి వాళ్ళ దగ్గర ఉన్న చిన్న చిన్న కత్తులతో దావుద్ని పొడిచి పొడిచి చంపాలి అని స్వప్న ప్లాన్. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ నెలలో విల్స్ ట్రోఫీ మొదలయ్యింది. అది అక్టోబర్ ఇరవై ఒకటి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్, అందులోనూ ఫైనల్ మ్యాచ్. అందరూ ఇండియా గెలవాలని ఆశతో చూస్తూ ఉంటే స్వప్న మాత్రం దావూద్ చావు కోసం టీవీ చూస్తూ ఉంది. కానీ ఆమె ప్లాన్ ఫ్లాప్ అయ్యింది. ఎందుకంటే ఆమె అనుచరులు కొంతమంది డబ్బుకు ఆశపడి దావూద్కి ఆమె ప్లాన్ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు. దాంతో ఆమె తనను చంపడానికి ప్రయత్నిస్తుంది అని తెలిసి కూడా దావూద్ భయపడకుండా పూర్తి బందోబస్తుతో స్టేడియంకి వచ్చాడు. దాంతో స్వప్న అనుచరులు అతని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయారు. మరి తన మీద హత్య ప్రయత్నం చేయాలి అనుకున్న స్వప్నను దావూద్ విడిచిపెడతాడా? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒంటరిగా స్వప్న మీద ఇరవై రెండు సార్లు కత్తిపోటుతో దాడి చేసి నిర్దాక్షిణ్యంగా ఆమెను చంపేశారు. దాంతో స్వప్న కల కలగానే మిగిలిపోయింది. స్వప్న కూడా ఒక గ్యాంగ్స్టర్గా మారినప్పటికీ ఎప్పుడు ఇల్లీగల్ పనులు మాత్రం చేయలేదు. ఎవరిని అన్యాయంగా చంపలేదు. కేవలం తన భర్తను చంపిన వాడిని మాత్రమే చంపాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆడది తలుచుకుంటే హౌస్ వైఫ్ నుండి ఒక డాన్గా కూడా ఎదగగలదని చూపించింది. ఇది స్వప్న దీది స్టోరీ. ఇంతవరకు మీరు ఈ స్టోరీ విన్నారంటే మీకు ఖచ్చితంగా స్టోరీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీలు కావాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోకి కనుక ఒక లైక్ కొడితే మరింత మందికి ఈ వీడియో చేరుతుంది. మంచి కంటెంట్ మీకోసం తీసుకురావడానికి మేము పడే శ్రమకి ఫలితం దక్కుతుంది. Thanks for the watching. జై హింద్.